హే గైస్, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా రోజు ఒకలా ఉండదు కదా. అంటే ఒకరోజు హ్యాపీనెస్ ఉంటుంది, ఒకరోజు సాడ్నెస్ ఉంటుంది, ఒకరోజు అటుకిటికి మధ్యలో ఉంటుంది, అలా అనమాట. నాకు ఈరోజు అంటే DIML చేయబోతున్నాను. సో ఇది ట్రెండింగ్లో ఉంది కదా, మనం కూడా చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే లేవగానే ఒక గ్లాస్ క్యారెట్ జ్యూస్ కానీ బీట్రూట్ జ్యూస్ కానీ తాగేస్తాను, ఎందుకంటే ఇది హెల్త్కి మంచిది. డాక్టర్ ఏమని చెప్పారంటే బ్లడ్ చాలా తక్కువగా ఉందంట, అందుకే క్యారెట్ కానీ బీట్రూట్ కానీ రెండు మిక్స్ కానీ లేదంటే విడివిడిగా కానీ జ్యూస్ చేసుకొని తాగమన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా ఠాగూర్ బాబు వచ్చాడని చెప్పాను కదా, సో ఆడికి ఇంకా మా తమ్ముడికి అయితే అన్నం కొంచెం ఉంది తినేశారు. మా నాన్నమ్మకి నాకు టిఫిన్ లేదు, అందుకే నాన్నమ్మ ఇంక ఉప్మా చేసేసుకుందాము అన్నది. నేను ఉప్మా చేయడం అందరికీ తెలుసులేండి, ఇంక ప్రత్యేకంగా చూపించక్కర్లేదు. సో ఇంకా ఉప్మా చేసేసుకున్న తర్వాత టీవీ వేసుకొని ఉప్మా తినేసామన్నమాట. ఈడు వచ్చాడు కానీ ఇంక టీవీని అయితే వదలట్లేదు, భలే చూసుకుంటున్నాడు టీవీ అస్తమాహన. సో మా తమ్ముడి మా తమ్ముడికి ఇంకా వాడికి కూడా పెట్టేశాను చేసేసి. ఇంకా మళ్ళీ మేము తింటుంటే వాడు చూ వాళ్ళు చూడడం ఎందుకని చెప్పేసి నలుగురం కొంచెం కొంచెం తినేసాము. ఎక్కువ చేయలేదు, ఎక్కువ చేద్దామంటే నానమ్మ మళ్ళీ మిగిలిపోతుంది కొంచెమే చేయి అన్నారు, అందుకే ఇంకెక్కువ చేయలేదు, కొంచెమే చేసేసాం. నెక్స్ట్ వచ్చేసి ఇందాక అంబలి చూపించాను కదా, అది తాగాను. అస్సలు నాకు అంబలి నచ్చదు, బట్ నా ఒక్కొక్కసారి అప్పుడప్పుడే తాగుతాను, ఎందుకంటే మంచిది హెల్త్కి, కొంచెం మంచిది కొంచెం మంచిది కాదు. సో ఇంకా ఉప్మా అయితే తినేసాను, ఎందుకంటే ఫ్యాట్ని తగ్గిస్తుందంట. ఇంకా మధ్యాహ్నం అయితే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా పెరుగులోని కొంచెం పంచదార వేసుకొని తింటాను, లేదు అంటే ఇట్లా ముంజులు తెస్తారు డాడీ, అది కూడా తింటాను, అవి ఒక త్రీ తింటాను. మధ్యాహ్నం ఏసీ వేసుకొని you know ఆడుకున్నాం కాసేపు. ఇంకా డాడీకి ఆఫీస్కి టైం అవుతుందని చెప్పేసి క్యారియర్ అయితే క్యారియర్ అయితే కడుతున్నాను. పెరుగన్నము కొంచెం ఉప్పు అన్నం అయితే కట్టేసాము. పచ్చడి. ఈరోజు ట్యూస్డే, మాకు చికెన్ అనమాట. డాడీ ఈరోజు చికెన్ తినరు, అందుకే ఇంకా అలా మాకు అది సరిపెట్టేసుకున్నాము. మా డాడీ నీకు ఏమైనా కర్రీ చేయాలా అంటే వద్దు పెరుగన్నం కట్టే అన్నారు, ఇంక అందుకే పెరుగన్నం కట్టేసాను. అండ్ నంచుకో నంచుకొచ్చేసి లెమన్ పిక్కల్ ఉంటుంది కదా, ఆవ ఆవకాయ కాదు, సో నిమ్మకాయ పచ్చడి పెట్టాను. ఇంక క్యారియర్ అయితే కట్టేసాను, వాటర్ పెట్టొద్దు అనేసారు, ఇంక అందుకే వాటర్ పెట్టలేదు. ఇంకా చికెన్ కర్రీ ఇదిగోండి మాకు రాత్రి కొంచెం తీసేసింది. ఇంక స్నానం చేసి అయితే వచ్చేసాను. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత వచ్చి కాసేపు దండం పెట్టుకున్నాను దేవుడికి. దండం పెట్టుకొని అక్షింతలు వేసుకున్నాను తలకి, ఎప్పుడు వేసుకుంటాను దండం పెట్టుకున్నప్పుడల్లా. ఇక్కడ వచ్చేసి కాసేపు చదువుకుంటున్నాను. సోషల్ అయితే అసలు బుర్రకెక్కట్లేదు, అందుకే ఒక టూ క్వశ్చన్స్ అయితే చదివాను.
నెక్స్ట్ వచ్చేసి ఎడిటింగ్ చేశాను అనమాట. వీడియోస్ చాలా అయితే ఉండిపోయాయి, అందుకే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను. వాయిస్ ఓవర్ ఇచ్చడం చాలా సింపుల్ అనుకుంటారు, బట్.
ఏదైనా గుడ్ కామెంట్స్ పెట్టి వాళ్ళని మంచిగా ఎంకరేజ్ చేయండి వీలైతే. ఇక్కడ వచ్చేసి ఇంకా చదువుకున్న తర్వాత ఎడిటింగ్ కొంచెం ఉంది, సో అది చేసుకొని సో ఫోన్లో అయితే కాసేపు ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసుకున్నాను. వాయిస్ ఓవర్ ఇచ్చేసుకున్న తర్వాత సో గాయస్, ఎప్పుడైనా నేను లైవ్ పెడితే అందరూ కూడా అటెండ్ అవ్వండి గాయస్. సో ఇక్కడ ఇంకా సాయంత్రం అయితే ఆడుకుంటాము, మామిడికాయ తిన్నాము. ఎలా తింటున్నాడు
ఏ నీకు అదేనే శివాని.
ఇంకా నెక్స్ట్ అయితే కొళాయి పట్టాలి, సాయంత్రం అయింది కదా. కొళాయి పట్టేసిన తర్వాత ఇంకా ఆడుకుంటాము, బాడీ అంతా ఎక్సర్సైజ్ అవ్వడానికి. ఇప్పుడే వెళ్ళి మేడపైన బట్టలు కూడా తెచ్చేసాను. ఇప్పటికే ఎండ చాలా దారుణంగా ఉంది, ఇప్పటికే కర్రీగా ఉంటాం, ఇంక ఎండలో ఎక్కువసేపు ఉంటే మాత్రం ఇంకా బ్లాక్ అయిపోతాము. అందుకే అని చెప్పేసి బే తెచ్చేసి మడత పెట్టేసాను బట్టలు అన్నీ కూడా మంచిగా మడత పెట్టేసిన తర్వాత మంచం అంతా చాలా చండాలంగా ఉంది. బట్టలు ఎక్కడివక్కడ సర్దేసి మంచం అంతా కూడా మంచిగా క్లీన్ చేసేసాను. అంటే ఎక్కడవక్కడ మడత పెట్టేసి పెట్టాను, లేదంటే మమ్మల్ని పరిసేసినట్టు అన్నీ పాడై మొత్తం మడత పెట్టేసి ఇంకా ఎక్కడవక్కడ నుంచి సర్దేశాను. ఇంక రూమ్లోని మంచం మీద కూడా మంచిగా బా బాగాలేదు, అందుకే ఇంక అక్కడ కూడా మడత పెట్టేశాను నీట్గా. బొంత అది కూడా మడత పెట్టేశాను. ఎవ్రీడే క్యారెట్ జ్యూస్ తీసుకోండి. ఓకే గాయస్, ఈ రోజుకి ఈ వ్లాగ్తో ఎండ్ చేస్తున్నాను. Bye guys.